హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజండి శనగలతో గుగ్గిలు చేస్తున్నానండి. ఈ శనగలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. శనగలు నైట్ అంతా నానబెట్టానండి. ఇలా శనగ గుగ్గిలు వేసుకోవాలనుకునేటప్పుడు అండి నైట్ అంతా నానబెట్టుకుంటే బాగుంటాయండి. కొద్దిగా నీళ్లు పోసుకుని కళ్ళుప్పు వేసుకుని ఉడకబెట్టుకుందారండి. శనగలు ఎంతవరకు ఉడికినాయో చూద్దారండి. చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. పొయ్యి అంటించుకుని మూకుడు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి. ఆయిల్ వేసుకుందామండి. తాలింపులోకండి ఒక చిన్న సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు కట్ చేశానండి. ఎండుమిరపకాయలు వేసుకుందామండి. జీలకర్ర వేసుకుందామండి. కరివేపాకు వేసుకుందామండి. పసుపు వేసుకుందామండి. కారం వేసుకుందామండి. శనగలు వేసుకుందామండి. శనగ గుగ్గిలు చాలా బాగున్నాయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.